ఈ వీడియోలో మనం బైండోవర్ అంటే ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా పోలీసు వారు కొన్ని కొన్ని సందర్భాల్లో మీ మీద బైండోవర్ ఫైల్ చేస్తున్నాం అని అంటూ ఉంటారు. ఇంతకీ బైండోవర్ అంటే ఏంటి? ఇది ఏ సందర్భాల్లో పెడుతూ ఉంటారు? బైండోవర్ అంటే ఎవరైతే నేరారోపణ పొందిన వ్యక్తి ఇకపై మళ్ళీ ఆ నేరం చేయను అని, లేదా ఆ నేరానికి నేను పాల్పడను అని లిఖితపూర్వకంగా ముందస్తుగా రాసి ఇచ్చే హామీపూర్వక పత్రం ఏ ఈ బైండోవర్. అయితే ఇది ముఖ్యంగా పాత నేరస్తుల విషయంలో జరుగుతూ ఉంటుంది. మరియు ఎన్నికలు జరిగే సమయంలో సమస్యాత్మకమైన ప్రాంతాల్లో నేరం వీరి వల్ల జరుగుతుందేమో అనే నెపంతో కొంతమందిపై ఈ బైండోవర్ కేసులు ఫైల్ చేస్తూ ఉంటారు. అయితే ఇది అంత ప్రమాదకరమైతే కాదు.